అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం బ్రహ్మశిరోనామకాస్త్రం గురించి తెలుసుకుందాం. ఒకానొక సమయంలో పరీక్షిత్ మహారాజు ఎందుకు ప్రాయోపవేశం చేయాల్సి వచ్చింది, శుకుడు అతనికి భాగవతం ఎందుకు వినిపించాల్సి వచ్చిందంటూ శౌనకాది మునులు సూతుణ్ణి ప్రశ్నించాడు. సమాధానంగా పరీక్షిత్ మహారాజు జన్మ వృత్తాంతం తెలియజేయడానికి ముందు సూతుడు మహాభారతంలోని చివరి ఘట్టాన్ని వివరించాడు. శ్రీకృష్ణ నిర్యాణం, పాండవుల మహాప్రస్థానం మొదలైన సంగతులు కొన్ని తప్పనిసరే చెప్పాల్సి వచ్చింది అతనికి. 18 రోజుల పాటు కురుక్షేత్రంలో కౌరవులకు పాండవులకు యుద్ధం జరిగింది. ఇరుపక్షాన మహావీరులు అనేకులు మరణించారు. గదాయుద్ధంలో భీముడు తొడలు విరగ్గొట్టడంతో దుర్యోధనుడు నేలకూలాడు. ఆనాటికి కురురాజ పక్షంలో మిగిలిన ఒకే ఒక్క వీరుడు అశ్వత్థామ. నూరుగురు కొడుకుల్ని, బంధువు బలగాన్ని, చతురంగ బలాల్ని కోల్పోయి జీవోత్సవంలో ఉన్నాడు ధృతరాష్ట్రుడు. ఆ మహారాజుకి సంతోషాన్ని కలిగించేందుకు అశ్వత్థామ ఘోర కృత్యాన్ని పూనుకున్నాడు. అర్ధరాత్రి వేళ నిద్రిస్తున్న ద్రౌపది కుమారులైన పాండవుల తలలను నరికి వచ్చాడతను. తలలు తెగి రక్తం మడుగులో ఉన్న కుమారులను చూసి కన్నీరు మున్నీరయ్యింది ద్రౌపది. కంటికి మంటికి ఏకధారగా రోదించింది. ఎంత ఓదార్చ చూసినా ద్రౌపది శాంతించలేదు. అప్పుడు అశ్వత్థామ తల నరికి తెస్తానని అర్జునుడు ప్రతిజ్ఞ చేశాడు. ఆ ప్రతిజ్ఞకు ద్రౌపది శాంతించింది. అక్షయ తూనీరాన్ని, గాండీవాన్ని అందుకొని రథాన్ని అధిరోహించాడు అర్జునుడు. శ్రీకృష్ణుడు సారథి అయ్యాడు. రథం పరుగందుకుంది. అదుగో అశ్వత్థామ, నీ ప్రతిజ్ఞ నెరవేర్చుకో అని అశ్వత్థామను చూపించి రథాన్ని మరింత వేగంగా ముందుకు పోనిచ్చాడు కృష్ణుడు. తనని వెంట తరుముతున్న కృష్ణార్జునులను చూసి వారి చేతికి చిక్కరాదనుకుని రథాన్ని అధిరోహించి పరుగందుకున్నాడు అశ్వత్థామ. ముందు అశ్వత్థామ రథం, వెనుక కృష్ణార్జునుల రథం. పరిగెత్తి పరిగెత్తి అశ్వత్థామ గుర్రాలు అలసిపోయాయి. ఒకచోట ఆగిపోయాయి. కృష్ణార్జునులు చేరుకున్నారక్కడికి. ఒక్క ఉదుటున కిందకు దూకి దిగుతున్న అర్జునుని చూశాడు అశ్వత్థామ. తన ప్రాణాలు పోతాయి, అందులో అనుమానం లేదు. అర్జునుడు అతన్ని చంపేస్తాడనుకున్నాడు అశ్వత్థామ. అదే క్షణంలో పాండవుల అంతు చూడాలనుకున్నాడు కూడా. బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని ప్రయోగించాలనుకున్నాడు. పర్యవసనాల్ని పట్టించుకోలేదు. ఆచమనం చేసి శుచి అయ్యాడు అశ్వత్థామ. అపాండవ మగుగాక అన్నాడు. అనుకున్నట్టుగానే బ్రహ్మశిరోనామకాస్త్రం ప్రయోగించాడు. ఉగ్ర తేజస్సుతో ఆ మహాస్త్రం దశ దిశలా వ్యాపించింది. సకల ప్రాణికోటి అంతం చూసే ఆ తేజస్సును చూసి అర్జునుడు కలవరం చెందాడు. ఏం చెయ్యాలో తోచలేదతనికి. చేతులు జోడించి కృష్ణునికి నమస్కరించాడు. ఇలా అన్నాడు కృష్ణుడు: అర్జున, అశ్వత్థామ బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ప్రయోగించాడు. దానిని ప్రతిఘటించగలిగేది ఒక్కటే, బ్రహ్మశిరోనామకాస్త్రమే. దాన్నే నువ్వు ప్రయోగించు. మరో మార్గం లేదా అడిగాడు అర్జునుడు.
లేదు. కృష్ణునికి మళ్ళీ నమస్కరించి ఆ పరమాత్మ చెప్పినట్టుగానే అర్జునుడు తాను కూడా బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ప్రయోగించాడు. అస్త్రాలు రెండూ ఒకదాన్ని ఒకటి ఢీకొన్నాయి. ప్రళయాగ్ని జ్వాలలు చెలరేగాయి. సమస్త లోకాల్ని ఆ జ్వాలలు దహించసాగాయి. ప్రాణికోటి సర్వం తల్లడిల్లింది. ప్రళయకాలం సమీపించినట్టనిపించింది. ఆలోచించాడు కృష్ణుడు. ఆ అస్త్రాలు రెండింటినీ ఉపసంహరించాల్సిందిగా అర్జునుని ఆజ్ఞాపించాడు కృష్ణుడు. బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ద్రోణునికి అగస్త్యుడు ప్రసాదించాడు. ద్రోణుడు ఆ అస్త్రాన్ని అర్జునునికి బోధించాడు. తండ్రి అయిన ద్రోణుణ్ణి ప్రార్థించి అశ్వత్థామ కూడా ఆ అస్త్రాన్ని అందుకున్నాడు. తనయుడికి అస్త్రాన్ని ప్రసాదించి ఎంతటి ప్రాణభయం ఉన్నా ఎన్నడూ ఈ అస్త్రాన్ని ప్రయోగించరాదన్నాడు. ద్రోణుడు ఆ అస్త్రాన్ని ప్రయోగించడమే తెలియజేశాడు. అతనికి ఉపసంహరణ తెలియజేయలేదు. ఆ కారణంగా అశ్వత్థామకు అస్త్ర ఉపసంహరణ తెలియదు. తెలియకపోయినా ఆ మహాస్త్రాన్ని ప్రయోగించి పొరపాటు చేశాడు అశ్వత్థామ. కృష్ణుని ఆజ్ఞానుసారం అర్జునుడు తను ప్రయోగించిన అస్త్రాన్ని, అశ్వత్థామ ప్రయోగించిన అస్త్రాన్ని రెండింటినీ ఉపసంహరించాడు. తర్వాత అణచుకోలేని కోపంతో అశ్వత్థామ మీద దాడి చేశాడు. పట్టుకున్నాడతన్ని. పట్టుకొని రథచక్రానికి కట్టాడు. ద్రౌపది దగ్గరికి తీసుకువెళ్లేందుకు ఆ రథాన్ని అధిరోహిస్తుంటే వారించాడతన్ని కృష్ణుడు. చక్రానికి కట్టి అశ్వత్థామని ప్రాణాలతో ఉంచడం పద్ధతి కాదు. ఇలాంటి దుర్మార్గుణ్ణి వెంటనే చంపేయాలి, చంపేయి అన్నాడు కృష్ణుడు. అర్జునుడు ఆలోచిస్తూ తలంచుకుని నిల్చున్నాడు. అర్జున, ఆలోచించకు. ఈ అశ్వత్థామ అతి దారుణానికి ఒడిగట్టాడు. నిరపరాధుల్ని, పాండవుల్ని చంపేశాడు. నిద్రించే బాలుణ్ణి, విరధుణ్ణి, శరణాగతుణ్ణి, జడుణ్ణి, ఉన్మత్తుణ్ణి, భయపడిన వాణ్ణి చంపకూడదంటుంది ధర్మశాస్త్రం. ఆ ధర్మశాస్త్రాన్ని చదువుకొని కూడా ఈ అశ్వత్థామ చెయ్యరాని పని చేశాడు. ఇలాంటి వాణ్ణి క్షమించకూడదు. నీ ప్రతిజ్ఞను నెరవేర్చుకో, చంపేయ్ అని రెచ్చగొట్టాడు కృష్ణుడు. అయినా అర్జునుడు అందుకు సిద్ధపడలేదు. అంతు చిక్కక చూస్తున్న కృష్ణుడితో అప్పుడు అర్జునుడు ఇలా అన్నాడు. కృష్ణ, ఎంత చెడ్డవాడైనా అశ్వత్థామ నా గురుపుత్రుడు. గురుపుత్రుణ్ణి గురువుతో సమానం అంటారు. అందుకని చంపలేకపోతున్నాను. దయచేసి నన్ను అర్థం చేసుకో. విననట్టుగా ఉన్న కృష్ణుణ్ణి ప్రార్థించి ఆఖరికి రథానికి కట్టిన అశ్వత్థామతో పాటుగా ద్రౌపదిని చేరుకున్నారు అర్జునుడు. శవాన్ని కట్టినట్టుగా రథచక్రానికి కట్టి ఉన్న అశ్వత్థామను చూసింది ద్రౌపది. జాలి చెందింది. తన కుమారులను చంపాడు, కడుపు శోకాన్ని రగిల్చాడు. అయినా అశ్వత్థామ పట్ల ఆ క్షణం ద్రౌపదికి చెప్పలేనంత దయ కలిగింది. నమస్కరించింది అతనికి. అర్జునునితో ఇలా అంది, దయచేసి గురుపుత్రుణ్ణి వదిలిపెట్టండి. ద్రౌపది మాటకి అక్కడ ఉన్న శ్రీకృష్ణ ధర్మరాజులంతా ఆశ్చర్యపోయారు. అశ్వత్థామ బ్రాహ్మణుడు, పైగా ధనుర్వేదాన్ని పాండవులకు సంపూర్ణంగా నేర్పిన మహాత్ముడు, ద్రోణాచార్యుని కొడుకు. అతన్ని చూస్తుంటే ద్రోణాచార్యుని చూస్తున్నట్టే ఉంది. అతన్ని సంహరించడం గురువుని సంహరించడం లాంటిది. వద్దు, అతన్ని విడిచిపెట్టండి అన్నది ద్రౌపది. ఎవరూ వినలేదు. అర్జునుడు కూడా ముఖాన్ని పక్కకు తిప్పుకొని నిల్చున్నాడు. స్వామి అని పిలిచి నా మాట విను, అశ్వత్థామను విడిచిపెట్టు. నువ్వు అతన్ని సంహరిస్తే పుత్రశోకంతో అతని తల్లి కృపి మరణిస్తుంది. ఆ పాపం మనకి వద్దు. బ్రాహ్మణ శోకం ఎవరికీ మంచిది కాదు అంది ద్రౌపది. అయినా అంగీకరించలేదనిపించడంతో కృష్ణుణ్ణి ప్రార్థించింది ద్రౌపది. అన్నా, నువ్వైనా చెప్పు, బ్రాహ్మణ వధ కూడదు కదా అంది. అవునన్నట్టుగా తలూపాడు కృష్ణుడు. అర్జునుడిని సమీపించాడు. అశ్వత్థామ తలలో విలువ కట్టలేని మణి ఒకటి ఉంది. అది కేశాలతో పాటు పుట్టిన శిరోమణి. గొప్ప మహిమ కలది. శిరోజాలు కోసి ఆ మణి తీసుకో చెప్పాడు కృష్ణుడు. అర్థం కానట్టుగా చూశాడు అర్జునుడు. ఆలోచించకు, చెప్పిన పని చెయ్యి అన్నాడు కృష్ణుడు. అర్జునుడు అందుకు సిద్ధమయ్యాడు. కృపాణంతో అశ్వత్థామ శిరోజాలు కోశాడు. దేదీప్యమానంగా వెలిగిపోతున్న అతని తలలోని దివ్యమణిని చేజిక్కించుకున్నాడు. తృప్తి చెందాడు. గుండె నిండా ఊపిరి పీల్చుకున్నాడు. అశ్వత్థామ కట్లు విప్పి విడిచిపెట్టాడతన్ని. శిరోమణిని పోగొట్టుకుని తీవ్ర అవమాన భారంతో క్షీణతేజుడై అశ్వత్థామ అక్కడి నుంచి దీనంగా వెళ్ళిపోయాడు. ఎంత ఉపసంహరించినా అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మశిరోనామకాస్త్ర ప్రభావం మాత్రం పోలేదు. అపాండవమగుగాక అన్నాడు అశ్వత్థామ. అంటే పాండవుల వంశం నశించాలని అతను ఆశించాడు. బ్రహ్మశిరోనామకాస్త్రం అందుకే ప్రయోగించాడు. అయితే ఆనాటి యుద్ధంలో పోయినవారు పోగా మిగిలింది ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు ఐదుగురే. పంచపాండవులే మిగిలారు. ఆ ఐదుగురు దేవతల ప్రభావంతో వర్ధిల్లుతున్నారు. అందువల్ల వారిని ఆ అస్త్రం ఏమి చేయలేకపోయింది. అయితే ఆ సమయానికి అభిమన్యుడి భార్య ఉత్తర గర్భవతిగా ఉంది. ఆమెకు పుట్టబోయే బిడ్డ పాండవ వంశాంకురం. ఆ కారణంగా అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మశిరోనామకాస్త్రం ఉత్తర గర్భంలోని పిండం మీదికి వదిలాడు. ఆ ఉత్తర గర్భంలోని పిండాన్ని శత విధాలుగా వేధించసాగింది. ఆ బాధను ఉత్తర తట్టుకోలేకపోయింది. గగ్గోలుగా ఏడుస్తూ కృష్ణుని ఆశ్రయించింది. రక్షించు కృష్ణ అని అతని పాదాల మీద పడింది. అశ్వత్థామ ప్రయోగించిన దివ్యాస్త్రం నుండి తన గర్భస్థ శిశువుని కాపాడమని పలు విధాలా వేడుకుంది. అభయాన్ని అందించాడు కృష్ణుడు. యోగమాయను ఉత్తర గర్భంలో ప్రవేశపెట్టాడు. ఆ గర్భస్థ శిశువుని కాపాడాడు. తన చక్రాయుధంతో బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని తుత్తునియలు చేశాడు. అప్పుడు పుట్టిన బాలుడే పరీక్షిత్తు. కురువంశాంకురంగా నిలిచి అనేక కార్యాలు చేశాడు, ప్రసిద్ధుడయ్యాడు. తన వంశాన్ని కాపాడినందుకు కుంతి శ్రీకృష్ణుణ్ణి 1000 విధాల స్తోత్రం చేసింది. అనంతరం ద్రౌపదీ సమేతులై పాండవులు శ్రీకృష్ణుణ్ణి వెంటబెట్టుకుని గంగా నదీ తీరానికి చేరుకున్నారు. అశౌచ స్నానాలు ఆచరించారు. యుద్ధంలో మరణించిన జ్ఞాతులకు, బంధువులకు అందరికీ ఉత్తర క్రియలు నిర్వహించారు. తిలతర్పణాలు, జలతర్పణాలు, పిండ ప్రదానాలన్నీ నిర్వర్తించి పరిశుద్ధులయ్యారు. వచ్చే వీడియోలో మరొక అస్త్రం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.